నమస్తే అండి, welcome to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. అందరు ఎలా ఉన్నారు? నేనా నేను ఇదిగో ఇలా గార్డెన్లో మన తోటలో విహరిస్తున్నాను. అంటే అంత విహరణ కాదు, ఒళ్ళొంచి పని చేయాలి. తోట పని మరి ఒక్కొక్కసారి కష్టంగానే ఉంటుంది. అంత కష్టపడిపోతే మరి ఇంతలాగా పూయవు కదా. చూడండి మరి మన తోటలో ఎలా పూస్తున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి, ఎన్ని పూసాయి. జూలైలో ఒక వీడియో చేశాను, మీ మీలో కొంతమంది చూసే ఉంటారు. ఇది ఆగస్ట్ వచ్చేసింది కదా, ఆ షార్ట్ పీరియడ్లోనే చాలా పువ్వులు టపటపా ఓపెన్ అయిపోయాయి. అప్పుడే చెప్పాను మీకు ఇవన్నీ ఫిల్ అవుతాయని. ఇది చూడండి, ఇది పెద్ద డాలియా పూసింది. మనకి శతపత్ర కమలం అంటారు, కమలం సంగతి తెలియదు కానీ ఇది మాత్రం ఎన్ని రేకులు ఉన్నాయో చూడండి, గుండ్రంగాను ఎంత అందంగా పూసింది. ఇది డాలియాలోనే ఇంకో వెరైటీ ఇది. దీన్ని క్యాక్టస్ డాలియా అంటారు. రేకులు వెనక్కి తిరిగి ముడుచుకొని ఉంటాయి. జూలైలో మీరు చూసే ఉంటారు కొంతమంది. ఇది హైడ్రేంజియా, వెనకాల అది పెద్ద బుష్ ఉంది, దాని కటింగ్ అనమాట ఇది. ఇది కూడా చక్కగా పూస్తుంది. దీనికి వేరే ఫీడ్ ఏమి, యాసిడ్ ఫీడ్ ఏమి ఇవ్వలేదు, అందుకని ఇది ఒరిజినల్ కలర్ అనమాట. మొక్క ఈ పువ్వు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం కటింగ్ తెచ్చుకున్నాను, ఆ ఒరిజినల్ కలర్ అనమాట ఇది. ఇక్కడ ఇవి చూడండి, పెద్ద లిల్లీ పూసింది, ఇంత పెద్ద లిల్లీ అండ్ సెంటెడ్ అనమాట. అక్కడి నుంచి కూడా వాసన తెలుస్తుంటుంది. సెంటెడ్ జాస్మిన్ మల్లె క మల్లెలు కలిసిన సెంట్ అనమాట ఇది. పుప్పళ్ళు ఇవి కొంచెం స్టెయిన్ అవుతుంది ముట్టుకుంటే. ఎంత పెద్ద పువ్వు చూడండి. ఇది పూసాక ఇంకా మళ్ళీ ఇయర్కి మళ్ళీ పూయదు, నెక్స్ట్ ఇయర్కే.
డాలియాస్లోనే ఇది ఈ వెరైటీ నా ఫేవరెట్. దీని పేరు సింధూర అని పెట్టుకున్నాను నేను. సింధూరం రంగులోనే ఉంది కదా. దీని షే దీని ఫామ్ చాలా ఇష్టం నాకు. కలువ పువ్వుల్లా ఉంటాయి. ఈసారి చక్కగా నిండా పూసాయి. ఒక్క మొక్క కొనుక్కున్నాను ఆన్లైన్లోను, దాని పిలకలు అన్నమాట ఇవి. ఒక నాలుగైదు వచ్చాయి ఈ ఏడాది. ఇది Hanging baskets చూడండి, బాగా ఫిల్ అయి పూస్తుంది. కానీ గోడకుంటే మరీ సరిగా కనబడదని దించాను. బరువు ఉంది, ఎక్కువసేపు పట్టుకోలేను. చూడండి ఫుల్గా పూత అనమాట. దీనికి కొంచెం డెడ్ హెడింగ్ చేస్తాను, చేస్తూ ఉండాలి, లేకపోతే పూత సరిగ్గా ఉండదు. రకరకాలు ఉన్నాయి ఇందులోను. ఇవేమో పెటూనియాస్, మీకు తెలిసే ఉంటుంది, ట్రాపికల్ కంట్రీలో కూడా బాగా పెరుగుతుంది. ఇది మాత్రం Fuchsias, ఇలా వేలాడుతూ జుంకాల్లాగా ఉంటుంది చూడండి. Fuchsias అందమైన పువ్వు ఇది. నేనైతే జుంకాలని పెట్టేస్తాను పేరు. ఈ రోజ్ పేరు ప్రిన్సెస్ ఆన్. బాగా పూస్తుంది, కానీ నేలలో పాతే ఇంకా ఎక్కువ పూస్తుంది అనమాట. కానీ ఇలా పాట్లో ఉండిపోయింది, అందుకని ఒక్కొక్కటే పూస్తుంది, లేకపోతే గుత్తు గుత్తులు పూయాలి అసలు. ఇది ఇది లైలాక్ కలర్ రోజు పూర్తిగా విడిపోయింది చూడండి. జూలై వీడియోలో కొంతమంది చూసే ఉంటారు, మొగ్గలతో ఉంది. ఇదేమో ప్యాటియో రోజు. ఇది ఇంతే ఉంటుంది, చిన్నగానే ఉంటుంది, చిట్టి గులాబీ అంటాను నేను. ఈ Roses నేను ఎలా పెంచుతానో అన్నది ఒక వీడియో చేశాను, చివర లింక్లో పెడతాను, అది చూడండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, Roses పెంచాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇండియాలో అయితే Roses ఏ సీజన్లో అయినా పూస్తాయి. మాకు ఇంగ్లాండ్లో సమ్మర్లోనే పూస్తాయి ఇవి. అంటే జూన్ నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ దాకా పూస్తాయి. ఈలోగా మరి స్నో, ఫ్రాస్ట్ అని రకరకాల వచ్చేస్తాయి. అప్పుడు ఇంకా ఆకులు రాలిపోతాయి.
చూడండి, ఈ వరుసంతా Dahlias వేసాను. మధ్య మధ్యలో ఇంకా వేరే మొక్కలేమీ వేయలేదు, అన్నీ డాలియాసే. ఎందుకంటే మళ్ళీ వీటి సారం అవి పీల్చేసుకుంటా అని. రకరకాలు ఉన్నాయి. ఇదేమో సెమీ డబుల్, మధ్యలో బటన్ ఉంటుంది. ఇవి completely double red, blood red అనమాట. చాలా బాగుంటాయి. అండ్ మధ్యలో పింక్ వేసాను కాంట్రాస్ట్కి. ఇవేమో ఈ టూ టోన్, కొంచెం ఎల్లో టింజ్ ఉంది చూడండి, చుక్క చుక్కల్లాగా. అన్ని ముద్ద రకం ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. లాస్ట్ జూలై వీడియోలో కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇప్పుడు అన్నీ విడాయి. అంటే ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక టూ వీక్స్లో అవి కూడా విడుతాయి. బట్ డిస్ప్లే చక్కగా వచ్చింది కదా.
చూడండి, రెండు మూడు రోజుల్లో మరికొన్ని Lilies ఓపెన్ అయ్యాయి, చక్కగా విచ్చుకున్నాయి. దాని పక్కన సింధూరాలు ఓపెన్ అయ్యాయి. బాల్ Dahlias జూలైలో మొదలై ఇంకా పూస్తున్నాయి. బ్లడ్ రెడ్ Dahlias అయితే ఇంకా కళ్ళు చెదిరేలా ఉన్నాయి ఇవి. కుండీలో రెండు మూడు రంగుల బటన్ బెగోనియాస్ నాటాను, నిండా పూస్తున్నాయి. టేబుల్ మీద పెట్టాను. సమ్మర్లో అయితే వాన లేకపోతే మేము బయటే భోంచేస్తాం. చుట్టుపక్కల పువ్వులన్నీ చూసుకుంటూ తినొచ్చు. కాఫీ, టీ, కేక్ అన్నీ ఇక్కడే. ముందు వరుసలో Fuchsias ఫుల్ బ్లూమ్ అనమాట, నిండా పూస్తున్నాయి. ఇంకా జాయింట్ బెగోనియాస్ సరిగ్గా ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయినప్పుడు వేరే వీడియో పోస్ట్ చేస్తాను. ప్రస్తుతం రకరకాల Dahlias పూస్తున్నాయి. మరో విషయం, జూలై గార్డెన్ టూర్లో చూపించాను లైలాక్ హైడ్రేంజెస్ అని. అవి ఇప్పుడు బ్లూగా మారిపోయాయి. అదేమిటి ఇలా అయిపోయి, నేను వీటికి యాసిడ్ ఫర్టిలైజర్ వేయకూడదు అనుకున్నాను కదా అంటే మా వారు మర్చిపోయి వేస్తారట. అందుకని ఇవి యాసిడ్ ఫర్టిలైజర్ పీల్చుకుని బ్లూగా మారిపోయాయి. ఇవో ఇవేమో ఫ్లాక్స్. జూలై వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇది ఇంకో రకం అనమాట, ఫుల్గా పూస్తుంది ఇప్పుడు. నా దగ్గర ఒక ఆరు రకాలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి ఇందులోను.
సో అదండి, చూసారు కదా ఆగస్ట్లో garden tour. అంటే ఇదంతా బ్యాక్ గార్డెనే, ఇంకా ఫ్రంట్ గార్డెన్ మీకు చూపించలేదు. మరి కొన్ని పూలు ఒక వరుస అంతా చూపించలేదు. మరి ఇంకా వీడియో పెద్దదైపోతుందని ఆపేస్తున్నాను. మరో వీడియోలో చూపిస్తాను ఫ్రంట్ గార్డెన్ని. So please like, share and subscribe. Thank you so much for watching. So మా తోట చూసి మీరు కూడా మొక్కలు పెంచుతారు అని ఆశిస్తున్నాను. Love nature and nature will love us back. Love plants and trees because they give us oxygen. Oxygen ఎక్కడి నుంచి వస్తుంది? వీటి నుంచే వస్తుంది, చెట్ల నుంచి, మొక్కల నుంచి. సో నెక్స్ట్ వీడియోలో మరో పూల ప్రపంచంలో కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.